అయితే నేను నీళ్ళు తాగుదామని కిచెన్లోకి వచ్చిన, దొంగలాగా మెల్లగా వచ్చి ఎట్లా చూస్తుంది చూడండి. అరే చూసిరా, టైం లెవెన్ అవుతుంది, పడుకోవచ్చు కదా. కిచెన్లో టీనాక ఏం తింటుంది, ఏం చేస్తుంది, ఏమైనా తింటుందా సీక్రెట్గా అని వచ్చి చూసిపోతుంది. ఇప్పుడు చూడు ఎంట్రన్స్లోనే ఉంటుంది చూడు కిచెన్లో. చూడండి, పోవచ్చు కదా, పోదు, దొంగ లెక్క చూస్తుంది. ఇగో చూసిరా నానా, లెవెన్ అవుతుంది, పోయి పడుకోవచ్చు కదా, నీకు ఏం పని అసలు? నేను నీళ్ళు తాగుదామని కిచెన్లోకి వచ్చిన. చూసిరా, అరుస్తుంటే కూడా ఎట్లా డేర్ వచ్చి కూర్చుంటుంది. భయం లేదు, కొడుతుందన్న భయం లేదు, తిడుతుందని లేదు. పో పడుకో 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 పడుకో. ఎవరేం తింటుర్రు కిచెన్లో, ఎవరేం చేస్తుర్రు, ఏమైనా వండుకొని తింటుర్రా అని చెక్ చేయనీకి వస్తుంది. మా ఇంటికి చుట్టాలు వస్తే కూడా వాళ్ళంటే ఇట్లానే జరుగుతుంది వాళ్ళకి. ఇగో మళ్ళీ వచ్చి కూర్చుని చూడు. పద అయిపోయింది పని, నీళ్ళు తాగేది అయిపోయింది, పద పడుకుందాం దా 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 పడుకుందాం పద. దీంతో ఇక్కడ ఏ నైట్లో ఏం చేసినా భయం. దా అనుకోపో, గాలికి బెడ్ ఇది, ఇక్కడ వండుకోదు, వచ్చి నా పక్కనే వండుకుంటుంది. దా.